ఇక తెలంగాణ బీజేపీ రాజకీయాల్లో పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ప్రస్తుతానికి తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా కిషన్ రెడ్డి ఆయన ఆ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఆయన కేంద్ర మంత్రిగా కూడా ఉన్నారు. ఆయన పదవీ కాలం రెండేళ్లు పూర్తవుతోంది కాబట్టి ఆ స్థానంలో మరొక అభ్యర్థిని నియమించేందుకు భారతీయ జనతా పార్టీ ఇటు కీలక చర్చలు జరుపుతున్న సందర్భం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. ఎవరిని తెలంగాణ బీజేపీ అధ్యక్షుడిగా నియమించాలి అనే కోణంలో కసరత్తు ఆ తుది దశకు చేరుకున్న సందర్భం కూడా కనిపిస్తోంది. కొంతమంది ఒక నలుగురు ఎంపీల పేర్లు, ఒక ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేల పేర్లు కూడా ఈ తెలంగాణ బీజేపీ అధ్యక్ష పదవి కోసం పరిశీలనలో ఉన్నట్లు కూడా తెలుస్తోంది. ప్రధానంగా ఈ తెలంగాణ మళ్ళీ రాబో స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, జీహెచ్ఎంసీ ఎన్నికలు కానీ, ఈ ఎన్నికలను సమర్థవంతంగా నిర్వహించి బీజేపీకి అనుకూల వాతావరణాన్ని ఎవరైతే తీసుకొస్తారో, ఎవరు తీసుకురాగలరో అనే కోణంలో లోతైన చర్చ జరుగుతున్న సందర్భం కనిపిస్తుంది. ప్రధానంగా ఒక నాలుగు ఐదు పేర్లు మాత్రం వినిపిస్తున్నాయి. ఇటు డీకే అరుణ పేరు ప్రధానంగా వినిపిస్తోంది. ఆవిడ మహిళ అయినప్పటికీ కూడా తను రాజకీయంగా వ్యూహాలు ప్రతివ్యూహాలు రచించగలదు, ఒక రిమార్కబుల్ మార్పు అయితే తీసుకురాగలదు అనే కోణంలో చర్చ జరుగుతోంది. ఆ తర్వాత ఇటు నిజామాబాద్ ఎంపీ అరవింద్ పేరు కూడా వినిపిస్తోంది. ఆయన రెండుసార్లు ఎంపీగా గెలిచారు. ఇక కల్వకుంట్ల కవితను ఢీకొని అనూహ్య విజయం సాధించారు. ఆయన కూడా రాజకీయాల్లో మంచి పట్టుందనే చర్చ కూడా జరుగుతుంది. ఆయన పేరును కూడా అధిష్టానం పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. అంతేకాకుండా ఇక మెదక్ ఎంపీ రఘునందన్ పేరు కూడా తెలంగాణ అధ్యక్ష రేసులో పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. దుబ్బాక ఎమ్మెల్యేగా అనూహ్య విజయం సాధించారు. ఆ తర్వాత మెదక్ ఎంపీగా అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో అత్యంత పోటీ మధ్య ఆయన గెలుపొందారు. ఈ కోణంలోనే ఆయనకు కూడా ఈ పదవి ఇస్తే ఒక రెండు సంవత్సరాలు పార్టీ ఏ మేరకు బలోపేతం అవుతుంది అనే కోణంలో చర్చ జరుగుతోంది. ఆయన పేరును కూడా పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా ఈటల రాజేందర్, మల్కాజ్గిరి ఆ ఎంపీ ఈటల రాజేందర్ పేరు కూడా ఇక అధిష్టానం పరిశీలిస్తున్నట్లు తెలుస్తుంది. ఈటల రాజేందర్కు సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది. ఆయన గత అధికార పార్టీ బీఆర్ఎస్ పార్టీలో కూడా రెండుసార్లు మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత అనుకోని కారణాల వల్ల భారతీయ జనతా పార్టీలో చేరారు. ఇప్పుడు ఒక క్రియాశీల పాత్ర కూడా పోషిస్తున్న పరిస్థితి మనందరం చూస్తున్నాం. ఆయనకు కూడా తెలంగాణ పగ్గాలు ఇస్తే ఏ విధంగా ముందుకెళ్తుంది తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అనే కోణంలో సమాలోచనలు జరుపుతున్న పరిస్థితి కనిపిస్తోంది. అంతేకాకుండా ఇటు ఎమ్మెల్యేల విషయంలో కూడా ఈ ఒకరిద్దరు పేర్లు పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. ఇక డబుల్ మర్డరర్ అంటే డబుల్ ఇంపాక్ట్, ఇటు కామారెడ్డిలో ఇటు రేవంత్ రెడ్డిని, కేసీఆర్ని ఓడించిన ఇటు వెంకట్రామరెడ్డి పేరును కూడా పరిశీలిస్తున్న తెలుస్తోంది. ఆయనకిస్తే ఏ విధంగా ఉంటుంది అనే కోణంలో చర్చ జరుగుతోంది. అంతేకాకుండా రాజాసింగ్, ఇక Bharatiya Janata Party Telangana fire brand రాజాసింగ్కి ఇస్తే ఎలా ఉంటుంది అనే కోణంలో కూడా చర్చ జరుగుతుంది. అయితే ఈ ప పేర్ల పరిశీలనన్నీ కూడా ఒక వారం రోజుల్లో ముగించి ఒక కొత్త బీజేపీ అధ్యక్షుని ఎంపిక చేసేందుకు కూడా ఇటు బీజేపీ అధిష్టానం కసరత్తు చేస్తున్న సందర్భాలు అయితే కనిపిస్తున్నాయి. సాధ్యమైనంత తొందరగా ఈ అధ్యక్ష పదవికి కొత్త అభ్యర్థిని ఎంపిక చేసి ఒక ఇక ఇటు స్థానిక సంస్థల ఎన్నికలకు కానీ, జిహెచ్ఎంసీ ఎన్నికలకు కానీ, పార్టీ బలోపేతానికి కానీ మార్గం సుగమం చేయాలి అనే కోణంలో ఇటు అధిష్టానం సమాలోచనలు జరుపుతున్నట్లు కూడా తెలుస్తోంది.